మామా, నువ్వు అనలిటిక్స్ చేసినావు, డిసిషన్ తీసుకున్నావు, యాక్షన్ కూడా తీసుకున్నావు, బట్ అయినా నీకు రిజల్ట్ రావట్లేదు. అలాగే ఎవడు ఇవన్నీ చేయడో వాడికి మాత్రం రిజల్ట్స్ వస్తున్నాయి. లైఫ్ చాలా unfair కదా. ఈ రోజు శ్లోకంలో అదే నేర్చుకుందాం. Day 6 of learning Bhagavad Gita.
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
సో ఈ శ్లోకంలో దుర్యోధనుడు ఏం చెప్తున్నాడంటే, గురు ద్రోణాచార్య మీరు, భీష్మ పితామహ, అశ్వత్థామ, కర్ణ, వికర్ణ ఇలాంటి చాలా వారియర్స్ మన పక్కన ఉన్నారు. ఇక్కడ మీరు దుర్యోధనుడి మాటలకి గమనిస్తే వాళ్ళు చేస్తుంది రిస్క్ అసెస్మెంట్. దీనిలో మనకి మన శత్రువుల గురించి, మన గురించి బాగా తెలుసుకోవాలన్నమాట. లిటరలీ అన్ని పక్క నుంచి అనలిటిక్స్ చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి. సో దీనివల్ల దుర్యోధనుడు అన్ని పక్కల నుంచి రెడీగా ఉన్నారు. సో వాళ్ళకి వాళ్ళ గురించి కూడా తెలుసు, వాళ్ళ శత్రువుల గురించి కూడా తెలుసు. లిటరలీ వాళ్ళు యుద్ధంకి కంప్లీట్గా రెడీ ఉన్నారు. సో మన లైఫ్లో కూడా మనం ఏదైనా గెలిచినా గెలిచకపోయినా, రిజల్ట్ వచ్చినా రాకపోయినా రెడీగా ఉండడం మన దాయిత్యం. సో అలాగే మనకి ఈ రోజు రిజల్ట్స్ రాకపోవచ్చు, but one day we will get our results. So మనం రెడీగా ఉండడం మన దాయిత్యం. So be ready for everything.